చూస్తున్నారు కదా, ఈరోజు అయితే కనుక నేను వెరైటీగా బెండకాయ అనేది నేను ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ చపాతీతో చాలా బాగుంటుంది. ఇలా వండుకొని తింటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను బెండకాయలు శుభ్రంగా కడిగేసి ఒక హోల్ ఉన్న గిన్నెలో వేసి అవన్నీ బాగా డ్రై అయిన తర్వాత, వాటర్ లేని బెండకాయలు ఇవి డ్రై అయిన తర్వాత తీసుకున్న తర్వాత నేను జిగురు ఎక్కువ వస్తుంది అనమాట కడిగిన వెంటనే కటింగ్ చేస్తే, అందుకనేసి కొద్దిగా డ్రై అయిన తర్వాత కటింగ్ చేస్తున్నాను. ఎక్కడ జిగురు అనేది లేదు. చూస్తున్నారు కదా, బాగా స్మాల్ సైజ్గా నేను కటింగ్ చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని వేయించిన శనగపప్పు గుడక తీసుకున్నాను. ఇక్కడ ఒక కళాయి పెట్టేసి ముందుగా నేను బెండకాయలు, పచ్చి బెండకాయల్ని పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేయాలి. ముందుగా నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. చిన్న మంట మీద బాగా ఫ్రై చేయాలి. హై అయితే కనుక మాడిపోతాయి బెండకాయలు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో గరం మసాలాలు వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, దాల్చిన, లవంగాలు, కొద్దిగా నువ్వులు, వేయించిన శనగపప్పు ఇవన్నీ వేసి బాగా లైట్గా ఫ్రై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫ్రై అయిన తర్వాత చిన్న మంట మీద ఇది కూడా ఫ్రై చేయాలి. మళ్ళీ నేను బెండకాయల్ని కొద్దిగా కలుపుతున్నాను. అంటే కనుక మాడ మాడకుండా చూసుకోవాలి మనము, పచ్చివాసన పోవాలి, బాగా వేగాలి. అలాగ వేగినాయి అనుకోండి బెండకాయలు బాగా ఉంటాయండి. కర్రీ చేసుకున్నా కానీ సరే, ఫ్రై చేసినా కానీ సరే. ఇక్కడ మనకు సరిపోయినట్టుగా నేను ఉల్లిపాయలు కూడా కటింగ్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిన బెండకాయలు అంటే కనుక పచ్చి బెండకాయలు ఫ్రై చేసి తీసాను ఒక ప్లేట్లో. ఇక్కడ మా యూకి బొజ్జున్నాడు చూడండి ఈ చిత్రంగా. ఇప్పుడు ఇక్కడ నేను కళాయి పెట్టాను. కళాయిలో మనకు సరిపడినట్టుగా ఆయిల్ కూడా ఇక్కడ వేసాను. ముందుగా నేను ఇందులో పల్లీలు, జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు, ఈ మూడింటిని నేను ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై తీసిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ఆ ఫ్రై తీసుకొని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు కటింగ్ చేసిన ఉల్లిపాయలు కూడా నేను ఇందులో మిగతా నూనెలో ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఏగేయండి పచ్చి ఉల్లిపాయలు కూడా. తర్వాత నేను బెండకాయలు కూడా వేసాను. ఆ తర్వాత పసుపు వేసాను. మనము పొట్టు తీసిన ఎల్లుల్లి ముక్కలు కూడా వేసాను అందులో. ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలన్నీ మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇక్కడ మనకు బాగా బెండకాయ అనేది ముక్క ముక్క కిందికి వీడకుండా ఎలాగున్న బెండకాయ అలాగే కుక్ అవ్వాలి. అందుకనేసి పదిసార్లు కలపకుండా ఒకసారి రెండు సార్లు నెమ్మదిగా కలిపేసి ఆ తర్వాత నేను అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, కొద్దిగా సాల్ట్ గుడక వేసాను.
చూస్తున్నారు కదా, ముక్కలు ముక్కలు కిందికి ఉండాల. చివర్లో నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను మంచి టేస్ట్ కోసము. అంటే మనకు ఎక్కువగా జిగురు రాదనమాట. ఫస్టే మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా జిగురు అనేది ఉండదు, బెండకాయ బాగుంటుంది. ఇలాగ ఫ్రై చేసుకున్న పెట్టుకున్న దానికి ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఆ గిన్నెలోకి నేను ఇవన్నీ తీసేస్తున్నానండి. చూడనిక కలర్ మాత్రం గ్రీనే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. కుక్ మాత్రం బాగా అయిపోయిందండి, చాలా బాగా బెండకాయ ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజుని, కరివేపాకుని, పల్లీల్ని గ్రానిష్ చేసుకుందాం ఇలాగా. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఇలాగైతే ఇంకా రైస్తో అయినా రోటీతో అయినా వావ్ వదులుతారా, ఒక్క ముక్కను కూడా వదలకుండా మొత్తం ఫినిష్ చేసేస్తారు కదా. నాకైతే నచ్చింది, మీకు ఎలాగ అనిపించింది చూడండి ఒకసారి. నచ్చినట్టుగా అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలాగ మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇప్పుడు నేను చివర్లో మాత్రము మరి అదే కళాయిలో వేసి కొద్దిగా గరం మసాలాలు లాస్ట్లో ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, యాడ్ చేస్తున్నాను. అంతే, సూపర్ టేస్టీ బెండకాయ. చిన్న పెద్ద లేకుండా అందరూ ఇష్టపడే బెండకాయలు చాలా బాగుంటాయండి. ఇలాగైతే రుచికరం కూడా ఉంటుంది, సూపర్ టేస్ట్. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.